మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మొత్తం మేము చూసుకుంటే బ్యాంకుకు సంబంధించి బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. బ్యాంకులో మీకు ఖాతా ఉందా? అయితే మీరు మరోసారి కేవైసీ అప్డేట్ చేయాల్సి రావచ్చు. బ్యాంకులు తమ కేవైసీ వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి గాను ఆ దిశగా అడుగులైతే వేస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆర్బీఐ ప్రభుత్వంతో చర్చిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఒకే ఫోన్ నెంబర్తో వివిధ ఖాతాలు కలిగిన వారు లేదా జాయింట్ ఖాతాలు కలిగిన వారు మరోసారి కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. అయితే అంతేకాదు, వివిధ రకాల డాక్యుమెంట్లతో వేర్వేరు అకౌంట్స్ తెరిచిన వారు కూడా అదనపు సమాచారం కూడా బ్యాంకులకు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆర్థిక రంగంలో కేవైసీ నిబంధనలను ప్రామాణీకరించడం కోసం ఆర్థిక శాఖ కార్యదర్శి టివి సోమనాథన్ నేతృత్వంలో కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనిపై ఈ కమిటీ పనిచేస్తూ ఉంది కూడా. ప్రస్తుతం పాస్పోర్టు, ఆధారు, ఓటర్ గుర్తింపు card, NREGA card, PAN card, driving licence వంటి పత్రాలతో కూడా ఏదో ఒక దాన్ని ఉపయోగించి బ్యాంకు ఖాతాను తెరిచే వీలైతే ఉంది. చాలామంది వీటిలో ఏదో ఒక డాక్యుమెంట్ ఉపయోగించి ఖాతా తెరిచి ఉంటారు. అలాంటి వారు PAN, Aadhaar, unique mobile number, అక్కడ యుఎంఐ, యుఎంఎన్ ఈ నెంబర్లో కూడా వంటి వాటితో సెకండరీ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల జాయింట్ ఖాతాలను సైతం కూడా అకౌంట్స్ అగ్రిగేటర్ నెట్వర్క్ యాక్సెస్ చేయడానికి కూడా వీలైతే ఉంటుందన్నమాట. ప్రస్తుతం వ్యక్తిగత ఖాతాల సమాచారం మాత్రమే అకౌంట్ అగ్రిగేటర్లకు అందుబాటులో ఉంది. మరోవైపు ఫిన్టెక్ సంస్థలు కూడా అనుసరిస్తున్న కేవైసీ నిబంధనల పట్ల ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ అభ్యంతరం కూడా వ్యక్తం అయితే చేస్తూ ఉందన్నమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే తొందరలోనే బ్యాంకు ఖాతాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఈ కేవైసీ అయితే చేయించుకోవాలి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.